భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి చాలు. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడగట్లేదు, చేసుకోవద్దు కూడా. కానీ కామెంట్ మాత్రం నాకు కొండంత బలం, నాకు నా టీంకి చాలా బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఒకే ఒక్క కామెంట్, 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం మేము. దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మొదటి దశ ఎలక్షన్కి సంబంధించి బీహార్లో మనం కనుక అబ్జర్వ్ చేస్తే దాని ప్రచారము ముగిసిపోయింది ఆల్మోస్ట్. సో మొదటి విడత పోలింగు రేపు 6వ తారీఖు జరగబోతోంది. 7వ తారీఖు రెండో విడత పోలింగ్ జరుగుతుంది. అత్యంత కీలకమైనటువంటి అసెంబ్లీ ఎన్నికలు 243 స్థానాలు జరుగుతుంది బీహార్లో. సో దీంట్లో హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ 3 అసెంబ్లీని స్ట్రాంగ్గా గెలుచుకున్నటువంటి bjp 2024 ఎన్నికల్లో తక్కువ సీట్లు గెలుచుకున్నటువంటి ఇబ్బందికర పరిస్థితులను bjp అధిగమించింది. ఆ విజయ పరంపర కొనసాగుతుందా లేక విపక్షమైనటువంటి వాళ్ళు ఏదన్నా ముందంజ వేస్తారా అనేది బీహార్ ఎన్నికలు. సో బీహార్లో ఎన్నికలకు ముందు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ జరిగింది. సో చనిపోయిన వాళ్ళు, వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు, రెండు చోట్ల పేరు ఉన్నవారు, బంగ్లాదేశ్, నేపాల్ కొంతమంది ఇండియాకు వచ్చిన వాళ్ళు, వాళ్ళని కూడా తొలగించడం జరిగింది. సో కాబట్టి ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది చాలా ఉత్కంఠభరితంగా ఉంది. దీని తర్వాత జరిగేటువంటి ఎన్నికలన్నీ కూడా బీహార్ కావచ్చు, తమిళనాడు, కేరళ, రకరకాల ప్రాంతాల్లో జరుగుతుంది. గుజరాత్, మిగతా మిగతా రాష్ట్రాలు జరిగేటువంటి ఎన్నికలన్నీ కూడా వాటన్నిటి మీద బీహార్ ఎన్నికల యొక్క ప్రభావం ఖచ్చితంగా ఎంతో కొంత ఉండే అవకాశం ఉంది. కాబట్టి బీహార్ ఎన్నికలు అన్ని పార్టీలకి ముఖ్యం. ఇప్పుడు బీహార్లో అయితే గతంతో పోలిస్తే పరిస్థితులు చాలా నమ్మకమైనటువంటి క్వాలిటేటివ్ మార్పు వచ్చిందనే మాట వినిపిస్తుంది. ప్రారంభ దశలో ఉన్నటువంటి ఫిబ్రవరిలో ఉన్న వాతావరణం సెప్టెంబర్లో లేదు, సెప్టెంబర్లో ఉన్న వాతావరణం అక్టోబర్లో లేదు. ఎన్నికల మొదటి దశ, మొదటి విడత ఎన్నికలు జరిగినాటికి పరిస్థితుల్లో చాలా చాలా గుణాత్మకమైనటువంటి క్వాలిటేటివ్ మార్పులు వస్తూ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సీ వాటర్ లాంటి సర్వేలు కానీ బీహార్ ఫలితాలను ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తున్నటువంటి పెద్ద పెద్ద ప్రజాభిప్రాయ సేకరణ చేసేటువంటి పబ్లిక్ ఒపీనియన్ పోల్ సంస్థలు మీకు ఫిబ్రవరిలో తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు, ఆర్జేడీకి ప్రస్తుతం అధినేత అయినటువంటి లాలూ ప్రసాద్ అధినేతగా ఉన్నా కూడా వ్యవహారం మొత్తం తేజస్వి యాదవ్ చూసుకున్నారు. అతనికి 40.5% అతను ముఖ్యమంత్రి కావాలని కోరుకునే వాళ్ళు ఉన్నట్టుగా తేలింది. సెప్టెంబర్కి వచ్చేసరికి అది 35.5%కి పడిపోయింది. మళ్ళీ అక్టోబర్ వచ్చేసరికి అది 37.1%కి పెరిగింది. సో ప్రశాంత్ కిషోర్కి ఫిబ్రవరిలో 14.9% మంది ప్రశాంత్ కిషోర్ ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు. ఇప్పుడు వాళ్ళ సంఖ్య అక్టోబర్కి వచ్చేసరికి 23.6%కి వచ్చింది. ఇది అక్టోబర్ నాటి గణాంకాలు. సో నితీష్ కుమార్ ప్రస్తుత ముఖ్యమంత్రికి మొదట్లో 18.4 ఉండేది, అది ఫిబ్రవరిలో నెంబర్ అది. ఇప్పుడు అది దాదాపు 15.8 ఉందని చెప్పి అక్టోబర్ నాటి ఫలితాలు చెప్తున్నాయి. సో అంటే ఈ రకమైనటువంటి ప్రచారం జరిగింది. నితీష్ కుమార్ యొక్క యుగం అంతరించిపోతుంది, ఆయన పాపులారిటీ పడిపోతుందనే మాట వినిపించింది. అయితే bjp నితీష్ కుమార్ యొక్క విలువను గుర్తించింది. నితీష్ కుమార్ మచ్చలేని నాయకుడు, అవినీతి ముద్రలేనటువంటి నాయకుడు, పాక్షపాతం లేకుండా ఉండేటువంటి వ్యక్తి. ఓవరాల్గా నితీష్ కుమార్కు ఉన్నటువంటి పాజిటివ్ ఇమేజ్ని ముందుకు తీసుకెళ్ళడానికి అతని నాయకత్వంలోనే ముందుకు వెళ్ళాలని నితీష్కు ఉన్నటువంటి గుడ్ విల్ని ఉపయోగించుకోవడానికి కూడా bjp రెండు ముఖ్యమైనటువంటి వ్యూహాలను అనుసరించింది. మొదటిది ఏంటంటే modi, నితీష్ ఇద్దరు కూడా చేతులు కలిపి బాయి బాయిలాగా పనిచేస్తున్నారు అనేటువంటి ఒక ఇమేజ్ని సృష్టించడంలో bjp సక్సెస్ఫుల్ అయింది. దీంట్లో bjp గెలిచినట్టుగా క్లియర్ కట్గా కనిపిస్తుంది.
ఇందులో అంటే bjp పేరు రావటం ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమి అంటున్నారు అందరూ. అక్కడ నరేంద్ర నితీష్ బాయి బాయి జంగిల్ రాజ్ నహీనా ఆయి అంటే ఇంకెప్పుడు కూడా వాళ్ళ అవతల వాళ్ళ యొక్క రూలింగ్ రాకూడదు, నితీష్ modi బాయి బాయి అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చారు. ఒకటి వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారనేటువంటి ఇమేజ్ని సృష్టించడం, రెండోది లాలూ ప్రసాద్ యాదవ్ ప్రభుత్వాన్ని జంగల్ రాజ్ అని చెప్పడం జరిగింది. అంటే గతంలో ఆయన పరిపాలించినటువంటి పరిస్థితి, ఆయన సీఎంగా ఉన్నప్పుడు సాయంత్రం 6 తర్వాత ప్రజలు రోడ్ల మీద నడవడానికి భయపడేవారు, ఏకంగా కిడ్నాపులు కూడా జరిగేవని మంత్రులు ముఖ్యమంత్రి కూతురు సెటిల్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా అప్పట్లో ఉన్నాయనేటువంటి స్థానికులు చెప్తూ ఉంటారు. 20 ఏళ్ల క్రితం సంగతి అయినా కూడా ఇప్పటికీ జంగల్ రాజుని ప్రజలు మర్చిపోలేరు. కాబట్టి bjp విపక్షాన్ని జంగల్ రాజ్ అనేది నితీష్ modi బాయి బాయి అనేటువంటి అంశాన్ని చెప్పడంలో స్ట్రాంగ్గా విజయం సాధించింది. రెండోది నితీష్ కుమార్ యొక్క సాఫ్ట్ ఇమేజ్, ఆయన యొక్క బలము అదే బలహీనత కూడా bjp దీన్ని బలంగా మార్చింది. తేజస్వి యాదవ్, రాహుల్ గాంధీ వీళ్ళిద్దరు కూడా తమని తాము జననాయకులుగా ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చారు, జననాయక్ జననాయక్ అని. నరేంద్ర modi అంటే బీహార్లోని మొట్టమొదటి కాంగ్రెస్ ఇతర ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ మాత్రమే జననాయకుడు అంటూ modi చాలా స్ట్రాంగ్ దెబ్బేశారు. నితీష్ కుమార్ని జనసేవకగా ప్రపోజ్ చేస్తున్నారు. నితీష్ కుమార్ని బీహార్లో జనసేవకగా వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు. నితీష్ వర్సెస్ తేజస్విగా మారింది. జంగల్ రాజ్ వర్సెస్ బెటర్ లివింగ్ అనే కాన్సెప్ట్ని వాళ్ళు తెర మీద తీసుకురావడం జరిగింది. సో రీసెంట్గా వస్తున్నటువంటి పబ్లిక్ ట్రాకర్స్ కానీ పబ్లిక్ ఒపీనియన్ పోల్స్ చెప్తుంది ఏంటంటే తేజస్వి యాదవ్కి 41% మద్దతు ఉంది అనే మాట వినిపిస్తుంది. 46.2% మాత్రం నితీష్ వైపే నిలబడుతోందనే మాట ఉంది. సో అది అట్లా నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ వస్తుంది అనే మాట వినపడడంతో ఖచ్చితంగా ఎన్డీఏకి అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయనే డిస్కషన్స్ అయితే జనాల మధ్య క్లియర్ కట్గా నడుస్తున్నాయి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి, ఏమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.